తెనాలిలోని స్థానిక సుల్తానాబాద్లో 1984వ సంవత్సరం నుండి విశేష పూజలు అందుకుంటున్న పుట్ట వద్ద నాగుల చవితి పండుగను పురస్కరించుకొని భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పుట్టలో వడపప్పు, చలిమిడి, పానకంతో పాటు పాలు పోసి తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. స్థానిక సుల్తానాబాద్లో ఎంతో మహిమాన్వితం గల ఈ పుట్టలో ఉన్న స్వామివారిని వేడుకున్న వారందరికీ మంచి జరిగిందని స్థానికులు చెప్పారు. నాగుల చవితి పండుగను పురస్కరించుకొని భక్తులు పెద్ద సంఖ్యలో పుట్ట వద్దకు చేరి నాగేంద్ర స్వామికి పూజలు చేశారు. అనంతరం పాలు పోసి తమ అభీష్టాన్ని నెరవేర్చాలని వేడుకున్నారు.
నమస్తే అండి, S ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. సుల్తానాబాద్లోని ఈ నాగేంద్ర స్వామి పుట్ట 1984లో నుంచి ఇక్కడ స్వయంభూగా వెలిసింది. ఫస్ట్లో మామూలుగా ఇది వస్తున్నప్పుడు పుట్ట వస్తుంది కానీ తవ్వుతూ ఉంటే ఎన్నిసార్లు తవ్వినా కూడా మళ్ళీ అది అట్లా వచ్చింది. తర్వాత ఇంకా వీళ్ళు కళ్ళ కనిపించడం, నాగేంద్ర స్వామి అట్లా కనిపించడం చూసి వీళ్ళు తవ్వటం ఆపేశారు. ఇంకప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ నాగుల చవితి రోజున మన అంతా పండగలాగా అన్నీ పూజా కార్యక్రమాలు అన్నీ జరుగుతూ ఉన్నాయండి. ఆల్మోస్ట్ 1984 అంటే 41 ఇయర్స్ దాకా అవుతుంది. జనాలు ఎప్పుడూ క్రౌడ్ అనేది ఈ సుల్తానాబాద్ సరౌండింగ్స్, అమరావతి ప్లాట్స్, ఈ జిఎంజే కాలేజ్ దాకా కూడా అంతా కూడా ఈ వచ్చి పాలు పోసుకొని పూజా కార్యక్రమాలు చేసుకొని నాగేంద్ర స్వామి పుట్ట ఈ రోజున వెళ్తూ ఉంటారు.